మనందరికీ ఎనభై శాతం మందికి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది, దాన్ని కంట్రోల్ చేయాలని చెప్పారు. దాన్ని ఎవడు యాక్షన్ లేదు. అందుకొరకే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పాలు ఇచ్చిన వాళ్లకు భారతదేశంలో అందరికంటే ఎక్కువ పది రూపాయలు ఎక్కిస్తున్న మంచి పాలు ఇవ్వన్నది ఇస్తే ఈ విజయ డైరీ ఇప్పుడు అంతా చెడగొట్టేసింది. ఇప్పుడు అంతా మనం మళ్ళీ ఐదు కోట్లు పెట్టి కొత్త బిల్డింగ్ కొత్త మిషన్ పెట్టి పాలు బాగా ప్యాకేజ్ చేసుకుంటూ వస్తాయి.
దాన్ని ఎందుకు పెడతా ఉన్నది గవర్నమెంట్ అంటే, ఇవన్నీ చూసుకొని మనము విజయ డైరీని కాపాడితే మన పిల్లల ఆరోగ్యం, మన ఆరోగ్యాలు బాగుంటాయి తప్పనిసరిగా. అటువంటి దాంట్లో మన గవర్నమెంట్ది కాబట్టి ఎటువంటి అడల్ట్రేషన్ ఉండదు. మీరందరూ అంటారు పాలు జల్దీ చెడిపోతాయని. విజయ డైరీ రెండు రోజులు ఫ్రిడ్జ్లు ఉంటే చేంజ్ చెడిపోవు, రెండు రోజులు ఉంటే మూడు రోజులు ఉంటే చెడిపోతుంది, రెండు రోజులు ఉంటే చెడిపోతుంది. ఎందుకు? దాంట్లో మనం ఏం కెమికల్స్ వేయం, పౌడర్స్ వేయము కాబట్టి చెడిపోతాయంటే రెండు రోజులు ఏం కాదు. మళ్ళీ మనకు ఒక్క రోజులనే మనకు వస్తుంది, ఒక రోజు తర్వాత మనకు ఫ్రెష్ పాలు వస్తాయి. ఇవి వేరే ప్యాకెట్లు వస్తున్నాయి, అవన్నీ కనీసం నాలుగైదు రోజుల తర్వాత మనకు కన్జంప్షన్కి వస్తుంది. వాడు నాలుగైదు రోజులు ఎనిమిది రోజులు ఉండటానికి అన్నీ వేస్తున్నాడని ఇప్పుడు వరల్డ్, ఇప్పుడు ఎవరు చెప్తున్నారు? వరల్డ్ ఆర్గనైజేషన్ ఏంది, మన హెల్త్ గురించి చెప్పేవాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. ఇంకో ఏడాది నడతంలో ఇది కంట్రోల్ కాకుంటే మనందరికి ఎనభై శాతం మందికి క్యాన్సర్ వస్తుంది. కాబట్టి రేపటి నుంచి మీరు కూడా బోధన్ల గేదె పాలు, ఆవు పాలు తీసుకున్న వాళ్ళు తీసుకోండి. పాకెట్లు అనేది బంద్ చేయండి. పాకెట్లు తీసుకుంటే కేవలం విజయ డైరీ తీసుకోండి. ఇంప్రూవ్ చేద్దాం, మంచిగా చేద్దాం. నెయ్యి కూడా ఆవు నెయ్యి సీసాలు పెట్టి టిన్ దాంట్లో ఇస్తాం, ఇస్తున్నారు ఆరు వందల కేజీ. ఇవన్నీ ఆవు ఉన్నాయి, పెరుగు కావాలంటే పెరుగు కూడా సప్లై చేస్తారు. ఇవన్నీ కార్డ్స్ ఉన్నాయి కాబట్టి అన్ని విధాలుగా దాన్ని ఉపయోగించుకోండి. దేని కొరకు చేస్తున్నాం, ఎందుకు ఖర్చు పెట్టి నెలకు ఎనిమిది కోట్లు లాస్ అవుతున్నాం గవర్నమెంట్. అయినా ముఖ్యమంత్రి ఏమో పాలు ఇచ్చేటోళ్ళకు ఐదు రూపాయలు తక్కువ వేస్తుంటే ఒప్పుకుంటున్నాడు ఆయన, గరీబుల్లో ఉండని. మీరేమో ఏది మంచిగా ఉంటుందో చెప్పినా మీరు కూడా ఆడోళ్ళు సోషల్ మీడియాలో పెట్టేయండి, అందరు విజయ డైరీ తప్ప వేరే నెయ్యి, స్వీట్లు ఏది కావాలన్నా నాణ్యత ఇస్తున్నాం మనం. అర్థమైందా? చెప్పుకుంటారా మరి?
చెప్తాం.
మీరు అందరు చెప్పుకుంటామని బిల్డింగ్ ఇస్తారు, ఏమి అర్థం చేసుకోండి. అర్థమైందా? ఒకడు అంటాడు ఒకసారి మంచిగా రాలేదు, ఎప్పుడన్నా చిన్న మిస్టేక్ తను మంచిగా రాకుంటే అవన్నీ చేంజ్ చేస్తున్నాం, అన్నీ రెక్టిఫై చేసుకున్నారు, అన్నీ వస్తాయి మంచిగా. రానప్పుడు బంద్ చేద్దాం, రానప్పుడు ఆఫీసర్ ఉన్నాడు సస్పెండ్ చేసి మంచిగా తెచ్చేటట్టు చూద్దాం. ఇప్పుడు ఉర్దూలో చెప్పు
సరే సార్.
నా వయసు సిక్స్టీ ఎయిట్ సార్.
నీది గట్టిగా ఉన్నావు మరి నాకు కూడా నేర్పు రాదా?
రెండు వేల ఏడు నుంచి యోగా చేస్తున్నాను.
నేను నేను కూడా గట్టిగా ఉంటే మీ అందరికీ ఒక నాలుగు సంవత్సరాలు.
మేడం మేడం చల్లగా చూస్తే మనందరం బాగుంటాం.
కొన్ని గ్రామాలలో మన కూరగాయలు బాగా షార్టేజ్ ఉన్నాయి. అయితే ఫినిషింగ్ అంటే ఫినిషింగ్ కాకుండా ఏది హట్స్ అది పందిర్ పందిరి వేయటానికి ఒక హాఫ్ ఎకర్ హాఫ్ ఎకర్కు బహుశా రెండు లక్షలు అయితే గవర్నమెంట్ ఒక లక్ష ఇస్తుంది, మీరు ఒక లక్ష పెట్టుకుంటే పందిరి వేస్తుంది. ఆ పందిరి అయితే మరి కాకరకాయలు, బీరకాయలు బీరకాయలు పది టన్నులు వస్తాయట ఎకరం, కాకరకాయలు పది టన్నులు ఎకరంకి వస్తాయి అంటున్నారు.
టమాటా తీగ వస్తుంది, తీగ వస్తుంది.
టమాటాలు మీదికి బాలిస్తే సిక్స్ మంత్స్ వరకు వస్తుంది అంటున్నారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ చూసిన తర్వాత ప్రతి ఒక్కటి మనం మహారాష్ట్రకి వెళ్ళిస్తున్నాం. వీడియోనేమో మనకు లేట్ అవుతున్నది, అయినా కానీ మనది మన దగ్గర పండించుకుని మనం తినాలని సబ్సిడీ ఇస్తున్నాం. కేవలం హాఫ్ హాఫ్ ఎకర్కి ఇస్తున్నాం కాబట్టి ఇవన్నీ సొసైటీలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎవరన్నా కేవలము పండు మండి ఇచ్చిన వాళ్ళకు ఉండి పని చేసుకునే వాళ్ళు పెట్టుకోండి. మన దగ్గర అన్ని వంగాలు
పందిర్లు అని చెప్పారు చూడండి, పందిరికి కాసే ప్రతి కూరగాయ కూడా.
టాటా వైరు మళ్ళీ వైరు జంగు రాకుండా, అర్థమైందా? అదే.